నమస్కారం. శ్రీ చదివే పున్నాగ పూలు నవలను విని ఆనందిద్దాం. మర్నాడు షీలా మేడం దగ్గర అపాయింట్ మెంట్ తీసుకోవడానికి స్వయంగా వెళ్ళింది స్వప్న. నిజానికి ఆవిడ మీద ఏదో అపూర్వమైన నమ్మకం వచ్చి కాదు. ఎందుకో రాధకు ఆవిడ అంటే ఇష్టం అని తెలుసు. ఆవిడ దగ్గరకు వెళ్ళానని తెలిస్తే రాధ సంతోషించవచ్చు. తనను క్షమించవచ్చు కూడా. మనకు నచ్చిన మనుష్యుల కోసం, మనం ప్రేమించాము అనుకునే మనుష్యుల కోసం చాలా చాలా మనకు ఇష్టం లేని పనులు చేస్తాము. అది ముఖ్యంగా వాళ్ళను ఆకర్షించుకోవడానికే. ఆఫీస్ ద్వారా కానీ, ఒక మంచి ట్రైనర్గా కానీ, తన స్నేహితుల కోసం కానీ చాలా రకాల ట్రైనింగ్ క్లాసెస్ అటెండ్ అయింది. ఆల్కహాలిక్ అనానిమస్ లాంటివి అటెండ్ అయినప్పుడు అనవసరంగా తాగి తాగి మనుష్యులు జీవితాలను ఎందుకు పాడు చేసుకుంటారా అనిపించేది. కానీ తన డ్రగ్ ఎడిక్షన్ వలన ఎంత దిగజారిపోయింది. తలుచుకుంటే ఆమెకు చాలా అసహ్యమనిపిస్తున్నది. పోయినసారి ఈ హాస్పిటల్ కి వచ్చినప్పుడు జీవితంలో డ్రగ్స్ చెయ్యను అనుకున్నది. అలాగే ఉన్నది కూడా కొద్దిరోజులు. కానీ ఇక్కడి వాతావరణం, ఈ శ్రద్ధ, ప్రేమ బయట దొరకదు. మళ్ళీ రాక్షస వాతావరణంలోకి వెళితే తనని రక్షించి ఆ బలహీనతతో పోరాడే రాధలు ఉండరు. డాక్టర్ కృష్ణలు ఉండరు. స్వప్నకు ఒక విషయం అర్థమైంది. రిహాబిలిటేషన్ పీరియడ్ లో రక్షించేవాళ్ళు లేనప్పుడు ఇటువంటి దురలవాట్ల నుంచి ఎవరూ బయటపడలేరు. ఆ మాటే చెప్పింది షీలా మేడంకు. నవ్వారావిడ. అదే అందరి సమస్య. మనకు నచ్చని వాతావరణంలో మనం ఎలా మనంగా ఉండగలం అన్నదే ముఖ్యం. మేడమ్ క్షమిస్తే నేను చాలా చదివాను. గబగబా బోలెడు కొటేషన్లు చెప్పగలను. కానీ జీవితం పిడికిలి బిగించి ముఖం మీద కొట్టినప్పుడు, మన లోపలి అనుభవాలు, అనుభూతులు మనసును అల్లకల్లోలం చేసేటప్పుడు, శారీరకమైన వాంఛలు బుసలు కొడుతున్నప్పుడు ఈ కొటేషన్లు, నీతివాక్యాలు, పురాణాలు గుర్తుకు రావు మేడమ్. అప్పటికప్పుడు ఎవరికి నచ్చిన తీరులో వాళ్ళు ఆ సమస్యకు పరిష్కారం వెతుక్కుంటారు. అది మంచా చెడా అన్నది జడ్జిమెంటల్. మనను ఎవరో జడ్జ్ చేస్తున్నారు. మన వలన లాభమా నష్టమా అని ఆలోచిస్తున్నారు అన్న గ్రహింపు మనకు రాగానే మనకు నమ్మకాలు పోతాయి. ఇంకా పరిస్థితిని బట్టి మనం ఎవరి మాటైనా విన్నట్లు నటిస్తాము. అవసరం కాబట్టి ఊ కొడతాము. అవకాశం రాగానే వాళ్ళ దగ్గర నుంచి, ఆ పరిస్థితుల దగ్గర నుంచి తప్పించుకు పారిపోతాము. అది తల్లి, తండ్రి, అక్క, తమ్ముడు, భర్త, భార్య, బాస్, ప్రియుడు, పిల్లలు, ఇన్స్టిట్యూషన్, ఆశ్రమాలు ఏవైనా కావచ్చు.
అవును. మీరెవరో వాళ్ళు ఐడెంటిఫై చెయ్యనప్పుడు పారిపోదాం అన్న ఇన్ స్టింక్ట్ తప్పుకాదు. ఒక్కొక్కసారి వెళ్ళిపోవడం అవసరం కూడా. నిజమే టాక్సిక్ పీపుల్ గురించి నేను చాలా చాలా చదివాను. వాళ్ళతో కొన్ని వేల రోజులు బ్రతికినదాన్ని. కానీ తమాషా మనకు టాక్సిక్ గా, భరించలేనట్లుగా అనిపించేవాళ్ళు కొంతమందికి పరమమిత్రులో, ఆరాధ్యదైవాలో కూడా అవ్వొచ్చు. అక్కడ ఈ కండిషనింగ్ రాదే మరి? అంటే వాళ్ళకూ మనకూ ఎక్కడో పడడం లేదు మరి. అది మన తప్పా? ముచ్చటగా చూస్తోంది షీలా మేడమ్. బాబ్డ్ హెయిర్, పెద్ద పెద్ద కాటుక కళ్ళు, షిఫాన్ చీరలో చాలా చాలా అందంగా వున్నది స్వప్న. అది మన తప్పుకాదు. మనకు ఏం కావాలో మనకు తెలియకపోవడం, మనం ఎవరో మనకు తెలియకపోవడం ఇవి మన తప్పులే. ఎవరికోసమో, అది మనకు ఎంత అవసరం లేదో తెలిసే మనం ఆ పరిస్థితుల్లో ఇరుక్కుంటామే అది మాత్రం మన తప్పే. మీకు ఏం కావాలో మనకు తెలియనప్పుడు మిగతావాళ్ళు చెప్పడానికి ఎప్పుడూ సిద్ధంగా వుంటారు. అది వాళ్ళ తప్పుకాదు స్వప్నా! నీకు ఆర్థిక స్వాతంత్ర్యం వున్నది కాబట్టి కొంతలో కొంత నువ్వు ఇలా వున్నావు. లేకపోతే నీ జీవితం ఎంతమంది మీద ఆధారపడేది? అమ్మో! గుండెలమీద చెయ్యి వేసుకున్నది స్వప్న. ఒక్కసారి తను అనుభవించిన నరకం అంతా గుర్తుకు వచ్చింది స్వప్నకు. అసలు ఆ పరిస్థితుల్లో ఎలా ఇరుక్కున్నది? స్వప్నా! మీరు ఒకసారి మెడికల్ చెకప్ కు వెళ్ళాలి. చాలా రోజులు తిండిలేక డ్రగ్స్ తో ఎనిమిక్ గా వున్నారు. మంచి ఆహారం తినాలి. బ్రీతింగ్ ఎక్సర్ సైజెస్ చెయ్యాలి. హ్యాపీగా వుండాలి. అవసరమా? కొంచెం అల్లరిగా, దీనంగా చూస్తూ అడిగింది స్వప్న. షీలా మేడంకు ముద్దుగా అనిపించింది. అయితే ఒక కండిషన్. చెప్పండి. ఒక కండిషన్ కాదు. రెండు కండిషన్లు. లిస్టు పెరిగిపోతోందే? చెప్పండి. మొదటిది నేను మీ దగ్గరకు వచ్చానని, కేవలం తనకోసమే వచ్చానని రాధకు చెప్పాలి. పకపక నవ్వేసింది షీలా మేడమ్. ముత్యాల జల్లులా వున్నది. బైదివే మేడమ్ మీరు చాలా బాగుంటారు. Thank you. ఇంక రెండో కండిషన్ చెప్పండి. మీరు నన్ను మీరు అనకూడదు. నువ్వు అనాలి. అదా! చూద్దాం. అనాలనిపిస్తే అలాగే అనేస్తాను. దాందేముంది? రాధను మీరు మీరు అంటారా? అనరుగా? అవును. అనను. మరి నన్ను అనకూడదు. రాధ వేరు. ఎందుకనో? ఆవిడ స్పెషలా? స్పెషలే నాకు. డాక్టర్ జి. కె. కు రాధ అంటే తగని ముద్దు. ఏనాడో మా దగ్గరకు వచ్చెయ్యవలసిన పిల్ల. ఖర్మ చాలా రోజులు దూరం చేసింది. ఆశ్చర్యంగా చూస్తోంది స్వప్న. ఈ విషయం రాధకు తెలుసా? తెలుసు. కొంతవరకు తెలియక్కర్లేదు. ఈ హాస్పిటల్ వైబ్రేషన్స్ తో రాధ ఐడెంటిఫై అయిపోతోంది. అదే కావాలి మాకు. నేను చెప్పెయ్యనా? అల్లరిగా, పిల్లలా అన్నది స్వప్న.
తను డినయల్లో వున్నప్పుడు మన జీవితంలో కొన్ని అద్భుత విషయాలు వున్నాయని చెప్పినా నమ్మలేదు స్వప్న. తను ఇప్పుడే తన వెలుతురు ప్రయాణం ప్రారంభించింది. చూద్దాం. అలా కూర్చుండిపోయింది స్వప్న ఆలోచిస్తూ. మేడమ్ నెక్స్ట్ పేషెంట్స్ లోపలికి వచ్చి చెప్పింది సెక్రటరీ. సారీ వస్తాను మేడమ్ కంగారుగా లేచింది స్వప్న. రిపోర్ట్స్ తీసుకుని రండి. సారీ రామ్మా. డాక్టర్ జి. కె హాస్పిటల్ నుంచి వ్యాన్ లో రెండు నల్లటి మూటలు పెట్టుకుని బయలుదేరిన కాంతానికి వాటిని చూస్తుంటే ఎంత అర్ధంలేనివి అని అనిపించింది. కారు ముందు సీట్లో కూర్చున్న తన భర్త తాలూకు మనుష్యులు వాళ్ళను చూసింది. ఇందులో ఏముందో తెలిస్తే వాళ్ళు ఈ వ్యాన్ ను యాక్సిడెంట్ చేయించి ఆ మూటలతో పారిపోగలిగిన ఘనులు. దుప్పట్లు, పాతబట్టలు, కొన్ని గిన్నెలు హాస్పిటల్ కు డొనేషన్ అని చాలా చాలా తెలివిగా ఎవరికీ తెలియకుండా సర్దింది తనే. అందరూ అదే అనుకుంటున్నారు. ఈ డబ్బు డాక్టర్ కృష్ణ చేతిలో పడితే ఎంత సద్వినియోగం అవుతుందో, ఎంతమందికి సహాయం అందుతుందో తెలుసు కాంతానికి. కానీ అన్ని డబ్బులూ ఒకరకం కావు ఆంటీ! డబ్బుకు వైబ్రేషన్ ఉంటుంది. ఎందుకు అలా అన్నాడు కృష్ణ. ప్రపంచంలో ఈ క్షణంలో చాలా చాలా మందికి ఈ మూటలతో అవసరం వున్నది. కానీ మంచి పనులకు ఉపయోగపడే యోగం, జాతకం డబ్బుకు కూడా ఉంటుందా? నవ్వొచ్చింది కాంతానికి. అమ్మా! అని నెప్పి అణచుకున్నది కాంతం. ఇంతవరకూ ఇంట్లో ఎవరికీ తన జబ్బు, తన జీవితానికి హాస్పిటల్ ఇచ్చిన గడువు ఎవరికీ చెప్పలేదు ఆమె. నేను ఇంకా ఆరు నెలలకన్నా బ్రతకను అన్న విషయం ఆమె మనసుకే ఇంకా పూర్తిగా అర్ధం కావటం లేదు. కానీ లోపల ఏదో అలజడి. చెవుల్లో ఏదో హోరు. ఆ రోజు ఇంటికి వెళ్ళగానే చాలా రోజుల తర్వాత దిబ్బరొట్టెలు చెయ్యడానికి మినపప్పు రవ్వ నానబెట్టించింది. చెక్కలు చేయించాలని వంటమనిషికి పురమాయించింది. పిజ్జాలు, బర్గర్లు, ఫైవ్ స్టార్ హోటల్ నుంచి భోజనం ఆర్డర్ చేసే పిల్లలు, మనుమలు, మనవరాళ్ళు అవి వేలేసి ముట్టుకోరు. ఈ పల్లెటూరు తిళ్ళు ఎవరు తింటారమ్మా ఈ కాలంలో అని విసుక్కున్నది చిన్న కూతురు. నేను తింటానే నాకోసం చేయించుకున్నాను వొళ్ళుమండి అన్నది కాంతం. అయితే కూర్చుని నువ్వే తిను విసురుగా వెళ్ళిపోయింది ఆ పిల్ల. మా చిన్నప్పుడు చేసే దానివి కదమ్మా! కానీ ఆ దిబ్బరొట్టె అడుగున ఎర్రగా కాలి అంచులు ఒక రకమైన రంగులో అందులో ఆవకాయ, వెన్నపూస వేసుకుని తింటే అబ్బో! ఆ రుచే వేరు. ఇదేదో మన వంటమనిషికి సరిగ్గా చెయ్యరాలేదమ్మా అన్నది పెద్ద కూతురు. ఆ పిల్లవంకే చూస్తుంటే గతం కళ్ళెదురుగా గిర్రున తిరిగింది కాంతానికి. కాంతం చాలా మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగింది. ఎం. బి. ఏ అయిపోగానే పెళ్ళి చేశారు. భర్త ఏదో గుమాస్తా ఉద్యోగంలో వుండేవాడు. స్నేహితులతో కలిసి చిన్న లెవెల్లో స్థలాలు అమ్మడం, కమీషన్ తీసుకోవడం ఇట్లాంటి సంపాదనలో వుండేవాడు గోవింద్ స్ట్రీట్లో.
నాలుగు గదుల అద్దె ఇల్లు విశాలంగా ఉండేది. ఇల్లంతా కడిగి నాముతో ముగ్గులు పెట్టేది కాంతం. ఆరు గంటలకల్లా వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గులు పెట్టి పండుగ రోజుల్లో పసుపు, కుంకుమ, బంతిపూలు పెట్టేది. ఇల్లంతా సాంబ్రాణి వేసుకునేది. చిన్న తులసికోటలో దీపం పెట్టి అమ్మవారికి నల్లపూసలు గుచ్చి వేసేది. పెద్ద గుమ్మటంలాంటి తులసి. పెద్ద తులసికోట ఉండడం అప్పట్లో కాంతానికి పెద్ద కల. సంసారం ఒద్దికగా చేసుకోవడంలో కాంతం ఎక్స్ పర్ట్. పాలకు, కూరలకు, పై ఖర్చులకు ఇలా విడివిడిగా డబ్బులు పెట్టేది. భర్త జీతం రాగానే నెలకు సరిపడా చిల్లర్లతో సహా ఆ డబ్బుల్లో లెక్కపెట్టి వేసేది. టౌనుకు వెళ్ళి హోల్ సేల్ షాపునుంచి బట్టలు కొనుక్కువచ్చి తనే స్వయంగా కుట్టేది. పిల్లకు లేసులు వేసి అద్దాలు కుట్టేది. చక్కచక్కటి బట్టలు వేసేది. ఫాల్ కుట్టి జాకెట్లు కుట్టి వేనీళ్ళకు చన్నీళ్ళు తోడుగా డబ్బులు సంపాదించి సేవింగ్స్ బ్యాంకులో వేసేది. అందరి పేర్లనా అకౌంట్లు తెరిచి ప్రతినెలా ప్రతి ఒక్కరికీ ఇరవయ్యో, ముప్పయ్యో వేసేది. జీతం తీసుకువచ్చి భార్య చేతిలో పెట్టి ప్రశాంతంగా బ్రతికేవాడు భిక్షపతి. అప్పుడప్పుడు లాభాలు వచ్చినప్పుడు భార్యకు రెండు కాసుల నల్లపూసలు, రెండు పేటల చంద్రహారం చేయించాడు అతను. శ్రావణ శుక్రవారం నాడు కాళ్ళకు పసుపు రాసుకుని, గోరింటాకు పెట్టుకుని, కళ్ళనిండా కాటుకతో కొత్తచీర కట్టుకుని, నగలు పెట్టుకుని, చేతినిండా ఎర్రపోళ్ళ గాజులతో చాలా గౌరవంగా పేరంటాలకు వెళ్ళేది కాంతం. తను సృష్టించుకున్న బుల్లి అందాల ప్రపంచంలో సొంత ఇల్లు కట్టుకోవడం, నవరాత్రులకి ఆడపిల్లకు పట్టు పరికిణీలు కొనడం ఇవే ఆమె కలలు. వీలైనంతవరకు భర్తను, పిల్లలను బయట తిననిచ్చేది కాదు. ఊర్లకు, గుళ్ళకు వెళ్ళినా అమ్మ చేసి తీసుకువచ్చే పులిహోర, పెరుగన్నం, చిప్స్, నెయ్యివేసి కలిపిన ఆవకాయ అన్నం ఇవే నచ్చేవి పిల్లలకు. హోటల్ వద్దు అమ్మా అనేవాళ్ళు. అమ్మ చేసిన పప్పు చెక్కలు, జంతికలు, లడ్డూలు మర్చిపోని రుచి. నిరంతరం నా ఈ చిన్న స్వర్గాన్ని ఆశీర్వదించమని ప్రార్థించేది. ఆమె ఇంటికి ఇటువైపున తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఒక మెడికల్ రిప్రజెంటేటివ్ ఉండేవాడు. ఆరో పిల్ల పురిటికి పుట్టింటికి వెళ్ళిన భార్య పసిబిడ్డతో తిరిగి వచ్చేటప్పటికి కార్పొరేషన్ ఆఫీసులో పనిచేసే ఒక భర్త వియోగినితో సెటిల్ అయిపోయాడు. ఆమె ఇంగ్లీషు మాట్లాడేది. తనమీద, తన పిల్లలమీద దాష్టీకం చేసి ఆ సవితిని గురించి చెప్పిన కథ చెప్పకుండా ఏడ్చేది ఆవిడ. మరొక వాటాలో సినిమాలో కెమెరా అసిస్టెంటుగా పనిచేసే లక్ష్మీనారాయణ భార్య, తల్లితో ఉండేవారు. పిల్లలు లేరని కోడల్ని రాచిరంపాన పెట్టేది అత్తగారు. అన్నింటిలోకి అన్యాయమేమిటంటే చాలా పద్ధతిగా మంచి ఇల్లాలి లక్షణాలు అన్నీ ఉండి మంచి కుటుంబం నుంచి వచ్చిన భార్యను తల్లి మాటలు విని అనుమానంతో ఇంట్లో పెట్టి తాళం వేసి ఆఫీసుకు వెళ్తే చెప్పుకుని ఏడ్చేది కాంతంతో. ఎప్పుడూ ఈ పిల్ల అభిమానంతో ఎందులోనో దూకి చచ్చిపోతుందని భయపడేది కాంతం. తెగ ధైర్యం చెప్పేది. అన్ని రోజులూ ఒక రకంగా ఉండవు. నీకు పండంటి బిడ్డ పుడతాడు. మంగమ్మ శపథంలో లాగా మీ ఆయన చమడాలూడగొడతాడు అని ధైర్యం చెప్పేది కాంతం. కృష్ణుడికి వెన్న నైవేద్యం పెట్టి తప్పకుండా శ్రీకృష్ణుడిలాంటి బిడ్డ పుడతాడు అని ప్రార్థించి ఆ వెన్న ఆ పిల్లచేత తినిపించేది. అట్లాగే నెల తప్పింది ఆ పిల్లకు. పండంటి బిడ్డను ఎత్తుకుని పుట్టింటి నుంచి వచ్చి పసుపు కుంకుమ జరీచీర పెట్టి ఇదంతా మీ చలువే అని దణ్ణం పెట్టిన ఆ పిల్లను కౌగిలించుకున్నది. పెద్ద పిల్లకు తొమ్మిది ఏళ్ళు వచ్చేదాకా కేసరి స్కూల్లో చదువుకునేవారు పిల్లలు. అప్పుడప్పుడు ఈ ముగ్గురు ఇల్లాళ్ళు పిల్లల్ని వేసుకుని కృష్ణవేణి థియేటర్లో సినిమా చూడడం, కూల్ డ్రింకులు తాగడం గొప్ప అనుభవం వాళ్లకు. పెద్ద పెద్ద ఆశలు లేని వాళ్లకు చిన్న చిన్న విచారాలు తప్ప పెద్ద కష్టాలు లేవు. కాంతం అత్తగారు చాలా మంచి మనిషి. కాంతం సామర్థ్యం, సాత్వికత, కలివిడి, బంధుప్రీతి చూసి తెగ మురిసిపోయేది. నెలకు ముప్పై రూపాయలు కట్టి వాయిదాల పద్ధతిన మార్కెట్లోకి కొత్తగా వచ్చిన మిక్సీ కొనుక్కోవడం, గొలుసుకట్టు పద్ధతిని స్టీలు సామాను చేర్చుకోవడంలోనూ యమ సరదా అనుభవించే వాళ్ళు. ఇటువంటి పూలపందిరిలాంటి జీవితంలోకి అత్యాశ భిక్షపతి స్నేహితుడి రూపంలో ప్రవేశించింది. దుర్గగుడిలో మంగళవారం నిమ్మకాయల దీపం పెట్టి ఇంటికి వస్తున్న కాంతానికి కుడికన్ను అదిరితే అమ్మవారి పేరు చెప్పుకుని ఆ కన్ను మూడుసార్లు ముద్దు పెట్టుకుంది. చెల్లెమ్మా! దా! లక్ష్మీకరంగా పూజ చేసుకుని వస్తున్నావు. రా నీ చేత్తో ఈ డబ్బు సంచి దేవుడి దగ్గర పెట్టియ్యి తల్లీ! అన్నారు రంగనాథం. అతను కూడా రియల్ ఎస్టేటు చేస్తూ వుంటాడు. అంత మూట పదింతలు అవ్వాలని అమ్మవారిని అడుగమ్మా అని పుట్టింటి చలువలాగా వినబడిన ఆ మాట కాంతం చేతి చలువననే నిజంగా నిజమైపోవడం ప్రారంభమైంది. ఆశ అదృష్టంలాగా వస్తే ఫర్వాలేదు. కానీ అత్యాశ రూపం మార్చుకుని కాపీనం చీరగా కట్టుకుని అదృష్ట దేవతలాగా వస్తే గుర్తుపట్టడమో, జాగ్రత్త పడ్డమో చాలా కష్టం. అదే జరిగింది ఆ సంసారానికి. ఐదు సంవత్సరాల్లో జాతకాలు గిర్రున తిరిగాయి. పాలరాయి మేడలు, ఫ్లాట్లు, నాలుగు కార్లు, లక్షల కొద్దీ బ్యాంకు బ్యాలెన్సులు, ఆ తరువాత అర్థంలేని బ్లాక్ మనీ, అది కాపాడుకునేందుకు రాజకీయ రంగ ప్రవేశం, ఎక్కడి నుంచి ఏ రూపంలో వస్తుందో తెలియని డబ్బు, మిత్రులుగా కనబడే అసూయాపరులు, ప్రాణాపాయం కలిగించే శత్రుబృందం చూస్తుండగానే అందరి జీవితాలు, అలవాట్లు, కట్టుబాట్లు, కలలు, ఆదర్శాలు, ఆత్మగౌరవాలు వారి వారి అరచేతులు జారిపోయాయి.
గొప్పవాళ్ళలాగా బ్రతకాలి. లేకిగా కనబడకూడదు. ఎవరితో మాట్లాడినా హోదా చూసుకోవాలి. ఇటువంటి నియో రిచ్ క్లాస్ ఆపాదించుకునే క్లాస్ గా కనబడాలి అన్న నినాదం అందరి రక్తంలోనూ వైరస్ గా వ్యాపించింది. అది సుడిగాలి. అందులో కొట్టుకుపోవడం తప్ప గుక్కతిప్పుకోవడం వుండదు. భర్తని అనుసరించడం తప్ప ప్రశ్నించడం పద్ధతికాదు అనుకున్న కాంతం తనలో చెలరేగుతున్న ప్రచ్ఛన్న యుద్ధం, ఇది తప్పుకదా అన్న కొండచిలువ లాంటి ప్రశ్నతో చాలా చాలా టెన్షన్లను అణుచుకునేది. వాళ్ళ చిన్న వాటాలోకి పిల్లలకు తడపరబోసినా, అత్తగారికి రక్తపోటు వచ్చినా ఆత్మబంధువులా వచ్చి పలకరించే డాక్టర్ జి. కె. ఆ చుట్టుపక్కల చాలామందికి ఫ్యామిలీ డాక్టర్. బిల్లు తర్వాత చూడవచ్చులే అంటూ మందులు కొనుక్కోలేని వాళ్లకు శాంపిల్స్ ఇచ్చి రక్షించే ఆ డాక్టర్ పరువుకోసం పాకులాడే మధ్యతరగతి ఇల్లాళ్ళ పాలిట దేవుడు అనుకునే వాళ్ళు. భర్త ఊరికి వెళ్ళి డబ్బు పంపించడానికి ఆలస్యం చేస్తే, పిల్లలకు ఏదో పెట్టి పస్తు పడుకునే ఇల్లాళ్లకు ఎవరో పేషెంట్లు ఇచ్చారమ్మా వంటరివాడిని నేనేం చేసుకుంటాను అని రిక్షాలో వేసి బియ్యం, కందిపప్పు, బిస్కెట్లు, హార్లిక్స్ పంపించే ఆ పిచ్చి డాక్టర్ పై అభిమానం ఎక్కువై మనస్ఫూర్తిగా ఆశీర్వదించే వాళ్ళు ఆ ఇల్లాళ్ళు. కాంతంగారి కుటుంబం మేడలోకి వచ్చిన తర్వాత చాలాకాలం డాక్టర్ తన శిష్యులతో వచ్చేవాడు. కానీ ఆత్మీయులకు కూడా ఐశ్వర్యం, స్టేటస్ ఉండాలనుకునే భిక్షపతి భజన బృందం, మూడు తరాలకు సంపాదించాడు నాన్న మనకు ఎందుకు చదువు అనుకునే సంతానం మెల్లిమెల్లగా ఫీజులు ఎక్కువ తీసుకునే డాక్టర్ల దారి పట్టారు. ఎప్పుడైనా కాంతం ఫోన్లో క్షేమ సమాచారాలు కనుక్కునేది. ఆ తర్వాత పిల్లల పెళ్ళిళ్ళకు కూడా పిలిచిన గుర్తులేదు. ఖరీదైన డాక్టర్ల, ఖరీదైన మందుల గోలలో రోగం ముదిరిన తర్వాత అద్భుతమైన హాస్పిటల్ మన లెవెల్ కు తగినది అని ఇవ్వాల్టికి జి. కె. హాస్పిటల్ కు కాంతాన్ని తీసుకువచ్చాడు భిక్షపతికి ఉండే స్వామి భక్తులు. అలా అలా మూసివేసి తాళాలు వేసిన గతంలోకి తొంగిచూసింది కాంతం. బలవంతాన తాళాలు తెరిచాడు కృష్ణ. కాంతం తీవ్రంగా ఆలోచిస్తోంది. తన గదిలో ఉన్న ఆ నల్లని రెండు మూటలు చాలా చాలా ఆలోచనలు రేపుతున్నాయి. అవి చాలా ప్రమాదకరమైనవి. అవి ఎక్కడనుంచి తీయించిందో అక్కడే పెట్టేయడం ముఖ్యం. నిద్ర పట్టడం లేదు కాంతానికి. పొత్తికడుపు కింద ఏదో మంట. అన్ని డబ్బులు ఒకటి కావు. కృష్ణ ఆ రోజు ఎందుకు అలా అన్నాడు? తను ఏ రోజూ అలా ఆలోచించలేదే? ఇలా ఎప్పుడూ ఆలోచించవలసింది.
లక్షలు ఖరీదు చేసే నగలు బహుమతిగా వస్తున్నప్పుడు, ఐదేళ్ల కాలంలో తమ ఇంటి ఆర్థిక పరిస్థితిలో వేల రెట్లు మార్పు వచ్చినప్పుడు, ఆత్మీయులు ఇంట్లోకి రావడానికి భయపడినప్పుడు, అవకాశవాదులు కుక్కగొడుగుల్లా పుట్టి అనవసరమైన ఆప్యాయతలు, దగ్గరతనాలు ప్రదర్శిస్తున్నప్పుడు, తన జీవితమంతా ఈ పరాయివాళ్లు వ్యాపించినప్పుడు, చుట్టాల పలకరింపులో అనవసరమైన అతి గౌరవం, తెచ్చిపెట్టుకున్న మెచ్చుకోలు. నీ అంతటి అదృష్టవంతురాలు లేదని చెప్పడం. ఇవన్నీ నిజమని తను ఎలా నమ్మింది? వాళ్ళ కళ్ళల్లో అసూయను తను ఎట్లా నిర్లక్ష్యం చేసింది? ఎందుకు వీళ్ళెవరూ అర్థం కాలేదు తనకు. ఏసీ ఆపేసి కిటికీ తలుపులు అన్నీ తెరిచింది. వాకిట్లో ఏదో హడావిడి. ఎవరెవరో జనం. తనకు సంబంధంలేని వాళ్ళు. తనవాళ్ళు కానివాళ్ళు. అసలు తనెవరో ఈ ఇంట్లో? పెద్ద ఇంటికి ఆనుకుని ఉన్న స్థలంలో మరొక ఇల్లు. అందులో భర్త, ఆయన వందివాగతులు. కింద అంతస్తులో పార్టీ ఆఫీసు. అదొక వింత ప్రపంచం. బారు, రెస్టారెంటు కూడా ఇంట్లోనే. ఈ హడావిడి నువ్వు భరించలేవు కాంతం అని భర్త ఏనాడో ఆ ఇంట్లోకి మారిపోయాడు. ఇరవై నాలుగు గదులున్న ఈ ఇంట్లో జనం ఎక్కడెక్కడి చుట్టాలు, బంధువులు. అవసరాలకు వచ్చేవారు. సర్వెంట్ క్వార్టర్స్లో పదిహేను మంది పనివాళ్ళు. పెద్ద తులసికోట. తులసమ్మ దగ్గర దీపం లేదు. నెలలో చాలా రోజులు ఉండదు. తను కూడా పట్టించుకోవడం మానేసింది. ఎందుకని? ఒక్కసారి కిందికి వెళ్ళి ఆ తులసమ్మ దగ్గర అమ్మ ఒడిలో తల దాచుకున్నట్లు వెళదామనిపించింది. కానీ ఆ నల్లటి మూటలు ఎలా వదిలి వెళ్ళాలి? వచ్చిన కొన్ని గంటల్లోనే ఇవి ఎంత పెద్ద బంధాలో ఆమెకు అర్థమైంది. వాటిని మెల్లగా ఈడ్చుకువెళ్ళి వార్డ్ రోబ్ లో పెట్టి తలుపు వేసింది. ఆయాసం వచ్చింది. అమ్మగారూ! భోజనం పనిమనిషి. అక్కడ పెట్టి వెళ్ళు. స్నానానికి బట్టలు తీసిపెడతాను వార్డ్ రోబ్ దగ్గరకు వెళ్ళబోయింది. వద్దు. నాకు స్నానం చెయ్యాలని లేదు. నువ్వు వెళ్ళు. ఇంకేమన్నా కావాలా అమ్మా? అక్కర్లేదు. ఏమిటి? మా అబ్బాయికి ఉద్యోగం వచ్చేటట్లుంది. లంచం అడుగుతున్నారు. ఎంత? లక్ష రూపాయలు. అంత లంచం ఏమిటి? ముఖం చిట్లిస్తూ అన్నది కాంతం. అంతేనమ్మా! లంచం బట్టే ఉద్యోగం. కట్నాన్ని బట్టే సంబంధం. నా కూతురికి పెళ్ళి కుదిరేట్లున్నది. దానికీ, దీనికీ కూడా మీరే దిక్కమ్మా కాళ్ళమీద పడిపోయింది రత్తమ్మ. ఆమె వంకే సూటిగా చూస్తోంది కాంతం. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.